లైఫ్లో మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వాటి గురించి మనం వర్రీ అవుతూ ఉంటాం. చిన్న చిన్న వాటికి కూడా టెన్షన్ పడుతూ ఉంటాం. అందుకే మనందరి కోసం ఈ స్టోరీ. ఇది సాదా సీదాగా జీవితం గడుపుతున్న ఒక మెజీషియన్ది. అతను ఊరిలో అప్పుడే మెల్లిమెల్లిగా మంచి మెజీషియన్గా పేరు సంపాదిస్తున్నాడు. ఈ విషయం ఒకరోజు రాజు దాకా చేరుతుంది. రాజు అతన్ని తన దర్బారులో మ్యాజిక్ చేయడానికి రమ్మని కబురు చేస్తాడు. అతను నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ఇదే నాకు మంచి అవకాశం అనుకుని రాజుకి బెస్ట్ మ్యాజిక్ చేసి చూపించి మంచి ప్రాఫిట్ సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. రాజు దర్బార్లో అతను మ్యాజిక్ చేసి చూపించాల్సిన రోజు వచ్చింది. రోజు చేసే మ్యాజిక్ కాకుండా ఏదైనా కొత్తగా చేయాలి అనుకుంటూ రాజు దర్బార్కి వెళ్తాడు. రాజు ముందుకు వెళ్ళగానే అతనికి ఒక ఐడియా వస్తుంది. ఏకంగా రాజు కిరీటాన్నే మాయం చేసేస్తాడు. రాజు కిరీటం మాయం కాగానే రాజు దర్బార్లో అందరూ నవ్వడం మొదలు పెడతారు. అది రాజుకి చాలా ఇన్సల్టింగ్గా అనిపిస్తుంది. బాగా కోపం వచ్చేస్తుంది. భటులను పిలిచి ఈ మాంత్రికుడిని జైల్లో బంధించండి, అలాగే ఏడు రోజుల తరువాత ఈ మాంత్రికుడికి ఉరివేయండి అని శిక్ష విధిస్తాడు. ఆ మెజిషియన్ మ్యాజిక్ చూపించి గొప్ప పేరు ధనం సంపాదించాలి అనుకుని వెళ్తే అతనికి మరణ శిక్ష పడుతుంది. ఈ విషయం అతని భార్యకు తెలిసి ఆమె ఏడుస్తూ అతన్ని కలవడానికి రాజమహల్కి చేరుకుంటుంది. జైల్లో ఆ మెజీషియన్ నవ్వుతూ ఆమెను పలకరిస్తాడు. ఏమైంది నీకు? ఏడు రోజుల తర్వాత నువ్వు చావబోతున్నావు, ఆ భయం లేకుండా నవ్వుతున్నావేంటి అంటుంది. అతను చాలా సింపుల్గా, ఎందుకు బాధపడటం, ఇంకా ఏడు రోజులుంది కదా, అప్పుడు చూసుకుందాంలే అంటాడు. భార్య, నీకు చావు వార్త వినగానే మతిపోయినట్టుంది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. రోజు తన భార్య కలవడానికి రావడం, అతను నవ్వుతూ ఇంకా ఆరు రోజులున్నాయి, ఇంకా ఐదు రోజులున్నాయి, నాలుగు రోజులున్నాయి అని ఇలా ఏడు రోజులు కూడా పూర్తయిపోతాయి. ఇంకా ఉరిశిక్ష విధించే సమయం వచ్చేస్తుంది. ఆ రోజు అతన్ని చివరిసారి కలుద్దామని రాజు అతని దగ్గరకు గుర్రం మీద వస్తాడు. రాజు గుర్రం మీద రావడం చూసి ఆ మాంత్రికుడికి ఒక ఐడియా వస్తుంది. రాజు అతని దగ్గరకు రాగానే అతను ఏడుస్తున్నట్టు బాధపడుతున్నట్టు నటిస్తాడు. రాజు అతన్ని, ఏంటి మాంత్రికులు గారు, ఏమైంది? ఆ రోజు నా కిరీటాన్నే మాయం చేశావు కదా, ఇప్పుడెందుకు బాధపడుతున్నావు అంటాడు. మాంత్రికుడు, లేదు మహారాజా, నేను బాధపడుతుంది నేను చనిపోతున్నందుకు కాదు, నేను చాలా సంవత్సరాల నుండి ఒక కళను నేర్చుకుంటున్నా, గుర్రానికి గాల్లో ఎగరడం నేర్పిస్తున్నాను, అది ఇంకో సంవత్సరం సమయం పడుతుంది. ఇప్పుడు నేను ఆ కళను నాతో పాటే తీసుకెళ్లాల్సి వస్తుంది అని బాధపడుతున్నాను అంటాడు. అతని మాటలు విన్న రాజు, ఈ మాంత్రికుడు ఎగిరే గుర్రాన్ని తయారు చేస్తున్నాను అంటున్నాడు కదా, ఒకవేళ ఆ గుర్రం నా దగ్గర ఉంటే నేను ఎంతటి పెద్ద యుద్ధాన్నైనా ఇట్టే జయించొచ్చు అని ఆశతో ఆ మెజీషియన్ని, సరే నువ్వు ఒక పని చెయ్యి, నీకు ఒక సంవత్సరం గడువు ఇస్తాను, అప్పటిలోపు నాకు ఆ గుర్రాన్ని తయారు చేసి ఇస్తే సరే, లేదంటే నీకు ఉరిశిక్ష ఖాయం, అప్పటి వరకు నిన్ను విడుదల చేస్తాను అని అతన్ని రిలీజ్ చేస్తారు.
మెజీషియన్ నేరుగా ఇంటికి వెళ్తాడు. అక్కడ అతని భార్య ఏడుస్తూ ఉంటుంది. బంధువులు వచ్చి ఉంటారు. కానీ అతన్ని చూడగానే అతని భార్య అందరూ ఆనందిస్తారు. కొంచెం సేపు తర్వాత అందరూ వెళ్ళిపోతారు. అతని భార్య అతన్ని ఒక విషయం చెప్పు, నిన్ను రాజు ఎలా వదిలేశాడు అని అడుగుతుంది. ఆ మాంత్రికుడు నవ్వుతూ, రాజు ఊరికే వదిలేయలేదు, ఒక షరతు మీద వదిలేశాడు. ఒక సంవత్సరం గడువు ఇచ్చాడు. ఈలోపు ఎగిరే గుర్రాన్ని తయారు చేసి ఇవ్వమని చెప్పాడు. అతని భార్య అది వినగానే, ఎగిరే గుర్రమా? ఏం మాట్లాడుతున్నావు, మతిపోయిందా? ఎగిరే గుర్రాన్ని ఎలా తయారు చేయగలం? ఇలాంటి మాట ఇచ్చొచ్చావేంటి అని కోప్పడుతుంది. తెలుసు నేను చేయలేను అని, కానీ ఒక సంవత్సరం టైం అయితే ఉంది కదా, నవ్వు, ఎంజాయ్ చేయి, అప్పుడు చూసుకుందాం అంటాడు. మళ్ళీ జ్ఞానం ఇవ్వడం మొదలు పెట్టావా అని కోప్పడుతుంది. మాంత్రికుడు ఆమెకు చాలా నచ్చ చెబుతాడు. నువ్వేం టెన్షన్ పడకు, ఇంకా వన్ ఇయర్ టైం ఉంది కదా, అప్పుడు చూసుకుందాము, ఇప్పుడంతా నార్మల్గా హ్యాపీగా ఉండు అని. నిజంగానే అతని లైఫ్లో మ్యాజిక్ అవుతుంది. ఆరు నెలలకి రాజు చనిపోతాడు. మూడు నెలలకి గుర్రం చనిపోతుంది. ఇంకెక్కడ రాజు, ఎక్కడ గుర్రం, ఎక్కడ శిక్ష, అంతా సమాప్తమైపోతుంది. ఆ మాంత్రికుడు చెప్పింది నిజమే, వర్రీ అవ్వద్దు అని. చిన్న స్టోరీ, ఫన్ స్టోరీయే, కానీ మనందరికీ చాలా మంచి లెసన్ నేర్పిస్తుంది. మన లైఫ్లో మనం చాలామంది ఈరోజు హ్యాపీగా లేము, రేపటి గురించి, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటున్నాం. రేపటి గురించి ఆలోచిస్తూ ఏం ప్రాబ్లం వస్తుందో, ఈ ప్రాబ్లం వస్తే ఏం చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి, ఏమవుతుందో అని ఆలోచిస్తూ వర్రీ అవుతూ ఉంటాం. ఈరోజు మన దగ్గర అన్నీ ఉన్నా, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఫుడ్, ఇన్కమ్ అన్నీ ఉన్నాయి, కానీ సంతోషంగా లేము. ఫ్యూచర్ గురించి ఆలోచించే బాధపడుతూ ఉంటాం. ఈ మాంత్రికుడి స్టోరీ మనకు ఏదైతే అదవుతుంది, అప్పుడు చూసుకుందాం, ఇదే మనకు నేర్పిస్తుంది. లైఫ్లో ఈ ఫండా కూడా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే అన్నీ మన చేతుల్లో ఉండవు, అన్నింటినీ మనం కంట్రోల్ చేయలేము. ఏదైనా ప్రాబ్లమ్ని మనం ఫైవ్ మినిట్స్ ఆలోచిస్తే అది సాల్వ్ అవ్వకుంటే దాని గురించి వర్రీ అవ్వకుండా దాన్ని దేవుని మీద వదిలేయండి అని ఎవరో చెప్తుంటే విన్నాను. నాకు అది బాగా అనిపించింది. ఈ మధ్య నేను అదే ఫాలో అవుతున్నాను. మీరు కూడా ఫాలో అయిపోండి. అన్నెసెసరీ స్ట్రెస్ తీసుకోవద్దు. ఎందుకంటే రేపు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు కాబట్టి అంతా మంచే జరుగుతుంది అనుకోండి. ఈరోజు ఇప్పుడే స్మైల్ చేయండి, హ్యాపీగా ఉండండి, ఎక్కువ వర్రీ అవ్వద్దు, టెన్షన్ అస్సలే తీసుకోవద్దు. So don't worry, be happy, keep smile. Thanks for watching.